కాళేశ్వరం విషయంలో kcrపై సిబిఐ, అదేవిధంగా లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డిపై ఈడీ ఒకేసారి ఎంటర్ అవుతున్న పరిస్థితి ఉంది. వీళ్ళిద్దరూ కూడా అటు సిబిఐతో kcr కావచ్చు, ఇటు ఈడీతో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని కంటిన్యూషన్గా మనం ఒక టైటిల్ పెట్టున్నాం, చంద్రబాబు నాయుడుతో పెట్టుకుంటే అంతే అని చెప్పేసి కూడా. యాక్చువల్గా ఇక్కడ లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంటర్ అవడానికో లేకపోతే కాళేశ్వరం విషయంలో సిబిఐ ఎంటర్ అవడానికో చంద్రబాబు నాయుడుకో ఎలాంటి సంబంధం ఉండకపోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు కేంద్రంగా వీళ్ళు చేసిన అరాచకాలు కానీ, చంద్రబాబు నాయుడు పేరు చెప్పి చంద్రబాబు నాయుడిని అసలు ఆ పార్టీనే లేకుండా చేయాలని kcr లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడినే భౌతికంగా ఎలిమినేట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరూ ఆయన కేంద్రంగా చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో ఆ అరాచకాలన్నీ కూడా ఈరోజు వాళ్ళిద్దరికీ కూడా రివర్స్ అవుతూ ఉన్నాయి. ఎస్పెషల్లీ రాజకీయాల్లో అందుకే ఎప్పుడు చెప్తా ఉంటారు, హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయి అనేసి. చంద్రబాబు నాయుడు విషయంలో వీళ్ళిద్దరూ చేసిన అనేక పాపాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు వాళ్ళిద్దరినీ కూడా శాపాల రూపంలో వెంటాడుతున్నాయి. కొంచెం సిమిలారిటీస్గా వాళ్ళిద్దరి యాటిట్యూడ్ ఒకేలాగా ఉంటుంది, వాళ్ళిద్దరి పాలన కూడా కొంచెం అలాగే ఉంది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అనుసరించే విధానాలు కూడా అంతే ఉన్నాయి. ఆ విధానాలు ఏంటి అవేంటో మనం చెప్పుకుందాం, ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం. కానీ చంద్రబాబు నాయుడు విషయంలో కూడా వీళ్ళు అనుసరించిన విధానాలన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇద్దరు సేమ్ సిమిలారిటీస్ చాలా దగ్గరగా ఉన్నాయి. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు విషయంలో వాళ్ళు చేసిన తప్పులే ఈరోజు వాళ్ళని వెంటాడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు కాళేశ్వరం విషయంలో సిబిఐకి కాంగ్రెస్ అలా ఇచ్చిందో లేదో వెంటనే సిబిఐ ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి. ఈడీ లిక్కర్ స్కామ్లో సిట్ ఏర్పాటు చేసినా ఈరోజు కేంద్రం నుంచి ఈడీ ఎంటర్ అయింది. E D Jaganmohan Reddy and team వెంటబడుతూ ఉంది ఈ రోజున. సో అందుకే చంద్రబాబు నాయుడు ఈరోజు తాము చేసిన తప్పులన్నీ, చంద్రబాబు నాయుడు విషయంలో వాళ్ళు తాము చేసిన తప్పులన్నీ కూడా వాళ్ళిద్దరికి గుర్తొస్తూ ఉండి ఉండొచ్చు. అందుకే చంద్రబాబు నాయుడుతో పెట్టుకుంటే దాని రిజల్ట్ అలాగే ఉంటుంది. ఆయన ఎదురు తిరిగి వీళ్ళిద్దరు ఎదురుగా నుంచోనో ఒక వెండట్టా చేయడము, లేకపోతే వాళ్ళిద్దరిని ఈయన రఘురామకృష్ణరాజును లోపలేసి కొట్టినట్టు కొడతాము, లేకపోతే ఇంకో రకంగా వాళ్ళిద్దరి మీద రివెంజ్ తీర్చుకునే ప్రయత్నము ఆయన చేయరు. కానీ కానీ చంద్రబాబు నాయుడుతో పెట్టుకున్న ప్రతి వాళ్ళు కూడా కాలమే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకున్న పరిస్థితి అయితే ఉండింది. చాలాసార్లు అలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక గాలి జనార్దన్ రెడ్డి ఎగ్జాంపుల్ చాలు ఇక్కడ మనకి. ఆయన ఓఎంసీకి ఏదైతే కేసులో ఆ రోజు ఆయన మీద టీడీపీ కొన్ని ఆరోపణలు చేసింది, కమిటీ వేసి ఆయన్ని తెలంగాణ నేతలు, ఏపీ నేతలు అందరూ కలిసి, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం ఉండేది, అందరూ కలిసి అనంతపురం వెళ్తే ఓఎంసీ మైనింగ్ దగ్గరికి ఆ రోజున వాళ్ళు అనుచరులు పెట్టి మరి వాళ్ళని కొట్టించి పంపించిన పరిస్థితి ఉంది. అదే జనార్దన్ రెడ్డి హైదరాబాద్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడిని చాలా దారుణమైన లాంగ్వేజ్తోని, చాలా దారుణమైన భాషతోని దూషించారు. కట్ చేస్తే ఒక నెల రోజుల్లోనే జైల్లో ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పార్టీ పెట్టుకుని తన తండ్రి చనిపోతే కాంగ్రెస్ ఎదిరించి పార్టీ పెట్టాడు. బట్ ఆయన టార్గెట్ మాత్రం టీడీపీనే ఉండేది. కేసులు వేసింది ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్న శంకర్రావు జగన్మోహన్ రెడ్డి మీద. ఆ కేసులో ఇంప్లీడ్ అయింది ఎర్రంనాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ అంటూ చంద్రబాబు నాయుడు చాలా దారుణంగా టార్గెట్ చేసేవాళ్ళు.
ఏకంగా వైఎస్ రాజశేఖర రెడ్డిని చంపించింది కూడా చంద్రబాబు నాయుడు అంటూ కూడా టార్గెట్ చేసేవాళ్ళు విజయంతో సహా అందరూ కూడా, జగన్మోహన్ రెడ్డి ఫాలోయర్స్ అందరూ. బట్ ఆ రెప్లికా వెంటనే కనిపించింది, జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళడం జరిగింది. ఈవెన్ ఆయన జైలుకు వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడే సిబిఐ కేసులు వేయించారు జగన్మోహన్ రెడ్డి మీద అంటూ విజయం లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా మాట్లాడేవాళ్ళు. అలా చంద్రబాబు నాయుడు ప్రమేయం లేకపోయినా ప్రతి ఇష్యూలో ఆయన ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక టవరింగ్ పర్సనాలిటీగా ఆయన తమకు కనిపిస్తున్నారు కాబట్టి ఆపోజిట్లో. ఇక్కడ ఈరోజు చూసినట్లయితే నిజంగానే వాళ్ళిద్దరూ కూడా రాజకీయాలను, రాజకీయ రూపంలో వచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు మీద పగ తీర్చుకోవాలనుకున్న సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే పదేళ్ల పాటు తెలంగాణ సమాజం kcrని హక్కును చేర్చుకుంది. ఇచ్చింది కాంగ్రెస్ ఆ రోజు తెలంగాణని, అదేవిధంగా ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది బీజేపీ. ఆ రెండు పార్టీలను కాదని kcr తెలంగాణ కోసం పోరాటం చేశాడు, తెలంగాణ అస్తిత్వాన్ని తలెత్తుకునేలా చేశాడు అనే ఒక సెంటిమెంట్తోని తెలంగాణ సమాజం ఆయన ఓన్ చేసుకుంది. పదేళ్ల పాటు అధికారం ఇచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎలాంటి రీజన్ లేకుండానే kcr ముందస్తు ఎన్నికలకు వెళ్తే అప్పుడు కూడా ఆయన హక్కును చేర్చుకుంది తెలంగాణ సమాజం. బీజేపీతో ఆ రోజు పొత్తులు తెగదెంపులైన కారణంగా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో చేతులు కలిపితే ఆ సెంటిమెంట్ను తన అస్త్రంగా చేసుకుని ఎన్నికలకు వెళ్లారు kcr రెండు వేల పద్దెనిమిదిలో. అప్పుడు కూడా తెలంగాణ సమాజం kcr చెప్పిన మాటలు నమ్మింది. కానీ ఈరోజు ఆయన ప్రతిపక్షానికి పరిమితం అయితే రేవంత్ రెడ్డి దెబ్బకు కనీసం kcr ఈ రోజున జనానికి ముఖం చూపించే పరిస్థితిలో లేరు. తన ఎప్పుడైతే తను ఓడించారని తెలిసిందో ఆ మరుక్షణమే నండి రోడ్డు మీదే ఆయన తన భద్రతని వెనక్కి పంపించడం జరిగింది, భద్రతా అధికారులు. అంతేకాదు తను స్వయంగా వెళ్ళి రాజ్భవన్కి రిజైన్ లెటర్ ఇవ్వాల్సి ఉంటే బట్ ముందే తన పిఆర్ఓలతోని రాజ్భవన్కి రిజైన్ లెటర్ పంపించారు. అంత అహంభావం ఏదైతే kcrకి ఉందో పూర్తిగా గడికే పరిమితం అయ్యారు అంటారు ఆయన ప్రత్యర్థులు చాలామంది. గడి తరహాలో ఉన్న తన ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. తుంటి విరగొట్టుకుని హాస్పిటల్లో ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు ఆయన పరామర్శించారు. వేరాస్ అసెంబ్లీకి ఇప్పటిదాకా kcr ముఖం చూపించిన పరిస్థితి ఉంది. అసెంబ్లీ తాను గెలిచిన తర్వాత కేవలం తాను ప్రమాణ స్వీకారం చేయకపోతే తన మీద ఎక్కడ రేవంత్ రెడ్డి వేటేస్తారని భయపడి ఆయన వెళ్ళి అసెంబ్లీ సెక్రటరీ ముందు ఒక సంతకం చేసి వచ్చాడు వీల్ చైర్లో. ఆ తర్వాత ఒక్కరోజు మాత్రమే అసెంబ్లీకి వెళ్ళారు. వేరే జగ ఇంకా నయం kcr తన మెంబర్స్ అన్నా వెళ్ళనిస్తూ ఉన్నారు ఎమ్మెల్యేని. బట్ జగన్మోహన్ రెడ్డి కూడా తాను ప్రతిపక్ష నేతగా పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనీసం అసెంబ్లీ ముఖం చూడలేదు ప్రమాణ స్వీకారానికి తప్ప. వేటేస్తారని భయపడి ఈరోజు ఎమ్మెల్యేలు అవసరమైతే వెళ్ళండి అని ఫీలర్స్ వదులుతూ ఉన్నాడు. కానీ ఆయన సిమిలారిటీస్ అనమాట, సేమ్ నియంతల తరహాలో వీళ్ళిద్దరూ వ్యవహరించిన తీరు. ఇక చంద్రబాబు నాయుడిని అనేక రకాలుగా టార్గెట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఏకైక ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు లాగానే భావించేవాళ్ళు ఆయన. చంద్రబాబు నాయుడు టీడీపీ ఒక సంస్థాగతంగా చాలా స్ట్రాంగ్ బేస్ ఉన్న పార్టీ లైక్ కాంగ్రెస్, బీజేపీ లాగా. కానీ టీఆర్ఎస్ కానీ వైఎస్ఆర్సీపీ కానీ అవి ఒక సెంటిమెంట్ మీద వచ్చిన పార్టీస్. టీఆర్ఎస్ తెలంగాణ సెంటిమెంట్ని తన అస్తిత్వంగా మార్చుకుంటే kcr లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తన తండ్రి చావు సెంటిమెంట్, అదేవిధంగా తన జైల్లో పెట్టిన అంశాన్ని సెంటిమెంట్గా మార్చుకున్నాడు. ఈవెన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వివేకానంద రెడ్డి మర్డర్ అంశాన్ని సెంటిమెంట్గా మార్చుకున్నారు. kcr రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ తెచ్చానని తను తాను ప్రమోట్ చేసుకుంటే రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలకు వచ్చేటప్పటికే ఆ రోజున చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పొత్తులను ఒక సెంటిమెంట్గా మార్చుకున్నారు. అలా ఒక సెంటిమెంట్ బేస్ మీద రాత్రికి రాత్రే హైప్ వచ్చిన పార్టీలు అవన్నీ కూడా. అంతే అందుకే స్ట్రాంగ్ బేస్, సంస్థాగత నిర్మాణం లేదు ఆ పార్టీస్కి. అందుకనే మన kcr ఒక్కసారి అలా ఓడిపోవడంతోనే పార్టీ కునారిల్లిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకే వచ్చిన ఎంపీ ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. ఇక్కడ పోటీ చేయమని kcr అభ్యర్థిస్తున్నా కూడా ఒక్క అభ్యర్థి కూడా ఎంపీ అభ్యర్థి దొరకని పరిస్థితి ఉంది. ఈరోజు పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయితే చెల్లా చెదురు అయిపోయింది వైఎస్ఆర్సీపీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక కాల్ఫర్ చేస్తేనో, ఒక పోరుబాటు అంటేనో, ఒక నిరసన అంటేనో ఎవరు కూడా అంత సీరియస్గా తీసుకొని పరిస్థితుంది. అంటే అధికారంలో ఉంటే మాత్రమే బెల్లం చుట్టూ ఈగల్లా ఆయన క్యాడర్ కానీ వాళ్ళంతా కూడా ఫలాల కోసం వస్తూ ఉంటారు. అంతేగాని వాళ్ళిద్దరికీ పార్టీతో కానీ పార్టీ క్యాడర్తో కానీ ఒక ఎమోషనల్ బాండింగ్ కూడా ఉండదు. ఇక ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరికీ కూడా ఒక కామన్ ప్రత్యర్థి. ఏపీలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు బేస్ ఏపీలో ఉంది కాబట్టి సో జగన్మోహన్ రెడ్డికి ప్రధాన శత్రువు చంద్రబాబు నాయుడే. కానీ రాజకీయంగా శత్రువు అయితే రాజకీయంగా వాళ్ళ తండ్రి తరహాలోనే టార్గెట్ చేయొచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందులను కుప్పాన్ని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు పులివెందులను కానీ తాము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పర్సనల్గా తీసుకోలేదు. బట్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యక్తిగత ద్వేషాన్ని, వ్యక్తిగత కక్షని అది ఆయన పార్టీ మీద, ఆ తద్వారా ప్రజల మీద కూడా చూపించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు కులాన్ని ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అతి దారుణంగా కరోనా దగ్గర నుంచి ఎన్నికల కమిషన్ వరకు కూడా ఆ కులం పేరుతోనే టార్గెట్ చేసిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొదలుకుంటే ధూళిపాళ్ల నరేంద్రదేవిని ఉమా దాకా ఆ కులాల్లో బాగా ఆర్థికంగా సంపన్నులైన వాళ్ళ టీడీపీ నేతలు మొత్తాన్ని కూడా జైల్లో పడేసే ప్రయత్నం చేశారు. సోషల్ మీడియా వేదికగా వాళ్ళ మీద కొన్ని వేల కేసులు పెట్టి వాళ్ళని హింసించారు. అటు రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు గొంతెత్తితే కూడా ఆయన్ని జైల్లో వేసి కొట్టించిన పరిస్థితి ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణ స్పెషల్ కేసు అని ఇక్కడ నేను కేవలం ఉదహరించా. కానీ ఇక్కడ మనం చూస్తే ఒక చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి కేంద్రంగా తనకున్న గ్లెడ్జిని ఆయన బయటపెట్టుకునే ప్రయత్నం చేశారు. ఏకంగా ఒక కేసే లేని చోట ఒక కేసు క్రియేట్ చేసి ఆయన స్కిల్ డెవలప్మెంట్ పేరుతో యాభై రెండు రోజుల పాటు డెబ్బై మూడేళ్ల వయసులో ఆయన జైల్లో పెడతాం జరిగింది. అక్కడి నుంచి అసలు నిరసన ప్రారంభమైంది. జగన్మోహన్ రెడ్డి మీద మొత్తం ఏపీ గల్లీ మొదలుకొని ఢిల్లీ, అక్కడి నుంచి చూస్తే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిరసన వెల్లువెత్తింది. ఈరోజు ఆయన పక్కనే ఉన్న నేతలు కూడా ఎవరూ చంద్రబాబు నాయుడు అరెస్టును సమర్థించని పరిస్థితి ఉండేది. అది అర్థం చేసుకున్న జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. వేరే kcrని చూసుకుంటే ఇంకా డబుల్ గేమ్ ప్లే చేసేవాళ్ళు ఆయన చంద్రబాబు నాయుడు విషయంలో. అసలు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టిందే టీడీపీ. టీడీపీ నుంచి ఆయన రోజు రాజకీయ ఓనమాలు దిద్దారు. చంద్రబాబు నాయుడు రెండోసారి గెలిచిన సమయంలో తనకు మంత్రి పదవి ఇవ్వకుండా స్పీకర్ ఇచ్చారనే ఏకైక కారణంతో ఆయన ఆ రోజు బయటికి రావడం జరిగింది. తనతో పాటు నలుగురిని బయటికి తీసుకొచ్చుకొని టీఆర్ఎస్ అనే పార్టీని స్థాపించారు. యాక్చువల్గా అది ఉద్యమ పార్టీగా స్టార్ట్ అయింది, తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష పేరుతో. బట్ ఆ తర్వాత రోజుల్లో రాజకీయంగా పూర్తిగా రూపాంతరం చెందింది. అక్కడి నుంచి మనం చూస్తే తర్వాత కూడా అదే కాంగ్రెస్తోని అదే టీడీపీతోని కూడా రెండు వేల నాలుగులో కాంగ్రెస్తో, రెండు వేల తొమ్మిదిలో టీడీపీతో పొత్తులు పెట్టుకొని ఆయన ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే మిగిల్చుకున్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత ఉవ్వెత్తున లెగిచిన తెలంగాణ ఉద్యమంలో kcr దాన్ని ఓన్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యారు. అయితే చంద్రబాబు నాయుడు లాంటి ఒక పార్టీ టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు అనే ఒక టవరింగ్ పర్సనాలిటీ కానీ తెలంగాణ వేదిక మీద ఉంటే ఆ టీఆర్ఎస్ అనే ప్రాంతీయ పార్టీకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే kcr చాలా చాకచక్యంగా, చాలా స్మార్ట్గా టీడీపీని తెలంగాణకు దూరం చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు రెండు రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు. చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మితేనే తెలంగాణకి నెగిటివ్గా తుమ్ముతున్నారని మాట్లాడేవాళ్ళు. అలాంటి ఒక నెగిటివ్ వాతావరణం ఉండింది ఆ రోజున. సో సక్సెస్ఫుల్గా తెలంగాణ ఉద్యమంలో టీడీపీని తెలంగాణకు దూరం జరగడంలో kcr నిజంగానే విజయవంతమయ్యారు. ఆ తర్వాత ఆఖరికి జేఏసీ నుంచి కూడా టీడీపీని బయటికి తరిమేసిన పరిస్థితి ఉండేది, నోరు ఎత్తడానికి లేకుండా ఉండేది ఆ రోజున పరిస్థితి. అక్కడి నుంచి రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత కొద్ది రోజులు సామరస్యంగా ఉన్నప్పటికీ ఓటుకు నోటు రూపంలో చంద్రబాబు నాయుడిని మానసికంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఇటు రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టారు శారీరకంగా, ఇటు మానసికంగా చంద్రబాబు నాయుడిని హెరాస్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు kcr. ఇక బీజేపీతో డిఫరెన్సెస్ తర్వాత కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని ఎన్నికలకు వెళ్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఎన్నికల్లో kcr గెలిచిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ పేరుతోని kcr చేసిన హడావిడి ఇప్పుడు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎంత అసహ్యకరంగా ఆ రోజు kcr మాట్లాడారో ఒకసారి అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇది. The dirtiest politician of India అంటూ కూడా చంద్రబాబు నాయుడు ఆయన అసహ్యకరంగా ఆయన లాంగ్వేజ్తో మాట్లాడిన పరిస్థితి ఉంది. ఇంకా తన స్థాయికి మించి చాలా యారగెంట్ లాంగ్వేజ్తో మాట్లాడిన సందర్భం కూడా ఉంది ఆ రోజున. కానీ వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపిస్తే జైలుకు వెళ్ళారు యాభై రెండు రోజుల పాటు. అదేవిధంగా kcr తనను ఎన్ని తిట్టినా కూడా పడతానే వచ్చారు, అంతేగాని ఎక్కడ రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేయాల. ఇదే kcr తన క్యాబినెట్లో ఉన్న మంత్రులను తీసుకెళ్లి ఏపీలో ప్రచారం చేయించారు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా. కానీ ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు ఆయన్ని కౌంటర్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. అలా ఇక చంద్రబాబు నాయుడిని జైల్లో పెడితే ఇక జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ఇక kcrకి జగన్మోహన్ రెడ్డి ఫ్రెండ్షిప్ చాలా స్ట్రాంగ్ బాండింగ్గా ఉండేది. ఆ రోజు చాలా స్ట్రాంగ్ ఉండేది. ఇద్దరు జగన్మోహన్ రెడ్డి తనకు దత్తపుత్రుడని kcr చెప్పుకునేవాళ్ళు. ఇద్దరు కూడా కాళేశ్వరం ఓపెనింగ్కి జగన్మోహన్ రెడ్డి వెళ్తే రోజా లాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసి వచ్చారు kcr. అంత స్ట్రాంగ్ బాండింగ్ ఉండేది ఆ రెండు పార్టీల మధ్య. అందుకే లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయితే కవిత కంటే ముందే వైఎస్ఆర్సీపీ నేతలు కూడా అరెస్ట్ కావడం జరిగింది. అలా అనే అనేక రకాల బాండింగ్ బిజినెస్ల పరంగా, వ్యాపార అన్ని రాజకీయాల పరంగా వాళ్ళ మధ్య బాండింగ్ ఉండేది. అటు కేటీఆర్కు జగన్మోహన్ రెడ్డి కూడా అంతే సన్నిహిత సంబంధాలు ఉండేవి. అలా మూకుమ్మడి వీళ్ళిద్దరి మూకుమ్మడి శత్రువు ఎవరంటే చంద్రబాబు నాయుడు. అందుకే అన్ని రకాలుగా ఆయన్ని ఆ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడతా ఉంటే kcr అండ్ టీం దాన్ని ఎంజాయ్ చేస్తూ వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి ప్రపంచమంతా తిరగబడతా ఉంటే పక్క రాష్ట్రంలో నిరసనలతో మాకేం పని అని హరీష్ రావు మాట్లాడతారు, kcr కనీసం గొంతెత్తరు. ఇది ఒక మిలీనియం జోక్ అంటూ కూడా కేటీఆర్ అవమానిస్తారు. ఈ అవమానమే టీడీపీ క్యాడర్ని వాళ్ళ బ్లడ్ బాయిల్ అయ్యేలాగా చేసింది. ఈ అవమానమే మొత్తం టూ వర్డ్స్ టు కాంగ్రెస్ వైపు ఆ ఓట్ బ్యాంక్ మొత్తం ర్యాలీ అయ్యేలా చేసింది. ఈరోజు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసింది. సో అయినా సరే చంద్రబాబు నాయుడు ఆయన హాస్పిటల్లో ఉంటే కాళ్ళు విరగొట్టుకుని వెళ్ళి పరామర్శించారు. పాపం జైల్లోంచి వచ్చిన తర్వాత తన క్యాడర్ తను ఎంత విమర్శలు చేసినా చంద్రబాబు నాయుడు వెళ్ళడం జరిగింది. అంటే వీళ్ళిద్దరూ తన మీద ఎంత వెండెట్ట చూపించినా చంద్రబాబు నాయుడు మౌనంగానే వాటన్నిటిని భరిస్తూ వచ్చారు. సో కాలమే దాని అన్నింటికి కూడా సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది ఆయన విషయంలో. ఇక ఇక్కడ ఈరోజు చూసినట్లయితే అటు కాళేశ్వరం కేసులో నిండా మునిగిపోయారు kcr. ఇప్పటికే ఆల్రెడీ సిబిఐకి తెలంగాణ ప్రభుత్వం ఇస్తే ఈరోజు సిబిఐ కూడా ఎంటర్ అయిపోయింది. అంతేకాదు తన కొడుకు కూడా ఫోన్ ట్యాపింగ్ అంశం దగ్గర నుంచి ఈ రోజున ఫార్ములా వన్ రేస్ వరకు అన్ని కేసులు ఎదుర్కొన్నారు. ఇప్పుడే కూతురు జైలుకి వెళ్ళొచ్చింది. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ వ్యవహారం ఆల్రెడీ ఆయన గతంలోనే పదహారు నెలలు జైల్లో ఉన్నారు సిబిఐ ఈడీ కేసులో. ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సిట్ వేస్తే ప్రభుత్వం ఈరోజు ఈడీ కూడా దాంట్లోకి ఎంటర్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఇక అందరినీ ఆల్మోస్ట్ పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి దీంట్లో. సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ కంటే ముందు రాజకేశి రెడ్డి అరెస్టు, అక్కడి నుంచి చూస్తే అనేక మంది ఈరోజు అనిల్ రెడ్డి ఇంట్లో సోదాలు, సునీల్ రెడ్డి ఇంట్లో సోదాలు, ఇక్కడ చూస్తే గోవిందప్ప దగ్గర నుంచి మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ దాకా అందరూ కూడా అరెస్ట్ అయ్యారు. మళ్ళీ వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చినారు. చెవిరెడ్డి, మిథున్ రెడ్డి లాంటి పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి. ఇక ఇంకా ఒకే ఒక్క అరెస్ట్ ఉంది, అది బిగ్ బాస్ అరెస్ట్ అని ప్రచారం. జగన్మోహన్ రెడ్డి అడ్డంగా ఫిక్స్ అయి ఉన్న పరిస్థితి. అందుకే ఈరోజు భారతీయ రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్తా ఉన్నారు. ఆయన కూడా మెంటల్గా ఫిక్స్ అయినట్టున్నారు అరెస్ట్ అవుతాను. ఇదే సమయంలో kcr మీద సిబిఐ ఎంక్వైరీ కూడా మొదలైంది. ఈరోజు సిబిఐ మొత్తం ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం అంతా కాళేశ్వరం మీద ఎంక్వైరీ కోసం ఇప్పటికే పీసీ ఘోష్ లాంటి కమిషన్స్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చున్నాయి. సో ఆ రిపోర్ట్ మొత్తాన్ని కూడా పూర్తిగా సిబిఐ తన చేతుల్లోకి తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. చాలా స్మార్ట్ ప్లే చేస్తూ ఉంది ఈరోజు బీజేపీ కూడా ఈ విషయంలో. సో ఓవరాల్గా చూస్తే ఒకే టైంలో అటు సిబిఐ ఒక ఆయన మీద, ఇటు ఈడీ ఒక ఆయన మీద, వీళ్ళిద్దరు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. అంటే ఇక్కడ వ్యక్తిగతంగా ఎన్ని ఇష్యూస్ అయినా ఉండొచ్చు, కానీ రాజకీయంగా తమ వ్యక్తిగత విషయాలను తీసుకొచ్చి రాజకీయాలకు ఆపాదించి చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని ఒక గ్లెడ్జిగా పరిగణించి వాళ్ళు రాజకీయాలు చేసిన తీరు ఇద్దరికి సిమిలారిటీస్. అందుకే అన్నాను నేను చాలా విషయాల్లో. అదే ఈరోజు చంద్రబాబు నాయుడిని బీజేపీకి దగ్గర చేసింది, ఆయనకు శాంతంగా సహనంగా వెయిట్ చేసిన తీరు ఆయన బీజేపీకి దగ్గర చేసింది. ఈరోజు బీజేపీ నేతలకు చంద్రబాబు అనే తప్ప వేరే ఆప్షన్ లేకుండా చేసింది. వీళ్ళిద్దరూ కూడా బీజేపీ అండ చూసుకుని ఎలాగైతే అప్పుడు లెక్క లేని విధంగా రెచ్చిపోయారో ఈరోజు అదే బీజేపీ వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడుతో పెట్టుకుంటే అంతే అని ఎందుకన్నానంటే నేను ఆల్రెడీ నేను జనార్దన్ రెడ్డి ఎగ్జాంపుల్ చెప్పాను. ఏదైతే ఓబులాపురం మైనింగ్ కేసులోని ఆ రోజు జనార్దన్ రెడ్డి పూర్తిగా ఆయన్ని ఆయన చేసిన అవినీతిని బయట పెట్టేందుకు టీడీపీ నేతలకు ఒక కమిటీగా వెళ్తే మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో జనార్దన్ రెడ్డి చాలా నీచంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గురించి. కానీ ఆ మరుసటి రోజు ఆయన జైలుకు వెళ్ళడం జరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకు వెళ్ళారు. ఇదే kcr ఇప్పుడు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంటే చంద్రబాబు నాయుడు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే వీళ్ళు జైలు పాలవ్వాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అందుకే తాము చంద్రబాబు నాయుడుతో పెట్టుకొని తప్పు చేశామా అన్న రిగ్రెట్ వాళ్ళ అనుచరుల్లోని వాళ్ళ సన్నిహితుల్లోని వ్యక్తమవుతూ ఉంది. సో ఇక్కడ తమ ప్రతీకారం రాజకీయాల్లో వెండెట్టా పాలిటిక్స్ చోటే ఉందని చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ప్రతీకారం తీర్చుకునే విధంగా చంద్రబాబు నాయుడిని తెలంగాణలో లేకుండా పంపించే ప్రయత్నం kcr చేస్తే చంద్రబాబు నాయుడిని జైలుకు పంపి ఆ ఏజ్లో ఆయన అసలు భౌతికంగానే లేకుండా ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళిద్దరు చేసిన ప్రయత్నాలే అవి పాపాల రూపంలో ఈరోజు శాపాల్లాగా వాళ్ళని వెంటాడుతున్నాయి, అవి రివర్స్ అవుతున్న పరిస్థితి ఉంది. సో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు సైలెంట్ రివెంజ్ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇదే సైలెంట్ రిటర్న్ గిఫ్ట్ అనుకోవచ్చు కూడా kcrకి. సో ఓవరాల్గా మరి ఇద్దరు కూడా ఇప్పుడు ఈ కేసులో ఇరుక్కున్న సమయంలో వాళ్ళిద్దరి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.